మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూతలపట్టులో జరిగిన భారీ బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ ప్రజలకు చాలా క్లియర్ కట్గా వచ్చే ఎన్నికల్లో ఓటు దేని ప్రాతిపదికన వెయ్యాలి అనేది వివరించే ప్రయత్నం చాలా సుదీర్ఘంగా చేశారు. ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పింది, రాబోయే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు మధ్య అని చెప్పి అనుకోకండి. రాబోయే ఎన్నికలు జరుగుతున్నవి చంద్రబాబుకు చంద్రబాబును చంద్రబాబు వ్యతిరేకిస్తున్నటువంటి పేదలకు మధ్య జరుగుతున్నాయి. చంద్రబాబుకు పేదలకు మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. పేదల వైపు నేనున్నాను, చంద్రబాబు వైపు దత్తపుత్రుడు, ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ను అడ్డదిడ్డంగా విభజించిన పార్టీ ఒకవైపు, విభజన హామీలు నెరవేర్చని పార్టీ మరొక వైపు, అందరూ కలిసికట్టుగా మీ బిడ్డ మీదకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు రక్షణ కల్పిస్తున్నానని, పేదలకు గూడు కల్పిస్తున్నానని, పేదలకు ఉపాధి కల్పించే విధంగా చదువులు చెప్పిస్తున్నాను అని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నాను అని, పేదలకు ఇంగ్లీష్ మీడియం విద్య అందిస్తున్నాను అని, పేదలకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం అందిస్తున్నాను అని, పేదలు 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 నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అని చెప్పి పదే పదే అంటాను అని చెప్పి వాళ్ళకు కాలిపోతూ ఉందట. అరే జగన్ బలపడితే, జగన్ గనక మళ్ళీ గెలిస్తే పెత్తందారులు మేమేమై ఏమైపోతాము అని చెప్పి వాళ్ళల్లో భయం ఆందోళన మొదలైంది. సో ఆ పెత్తందారుల మనస్తత్వాలు, ఆ పెత్తందారుల పోకడలు, ఆ పెత్తందారులకు మేలు చేయడం కోసం ఒక గుంపు మోస మోసకారుల తోడేళ్ల గుంపు అటువైపు వస్తూ ఉంది. పేదల మీదకు దండయాత్రకు వస్తూ ఉంది. ఆ పేదల వైపు మీ బిడ్డ జగన్ ఉన్నారు. సో నెక్స్ట్ జరగబోతున్నది పేదలకు చంద్రబాబుకు మధ్య ఫైట్ జరగబోతుంది. ఇంగ్లీష్ మీడియంకు ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకించే చంద్రబాబుకు మధ్య ఫైట్ జరగబోతుంది. పేదలకు ఆర్థిక భరోసా కల్పించాలి, మహిళా సాధికారత సాధించాలి అని చెప్పే మీ బిడ్డ జగన్కి వాటిని వ్యతిరేకించే చంద్రబాబు మోసపు గుంపుకి మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. జాగ్రత్త, ఓటు ఐదేళ్ళకు ఒకసారి వస్తుంది, ఏదో వేసేసాం కదా అని చెప్పి అనుకుంటే ఆ తోడేళ్ళ పాలైపోతారు, మోసకారులు చెలరేగిపోతారు. పంతొమ్మిదిలో సీసాలో బంధించినటువంటి చంద్రముఖి లకలకలక అని చెప్పి బయటకు వచ్చి గాజు గ్లాసులో ప్రజల రక్తాలు తాగుతారు, మీ జీవితాలు కోలుకోలేనంత దెబ్బతీస్తారు. సో మిమ్మల్ని వెన్నుపోటు పడడం కోసం రకరకాల మోసపూరితమైన హామీలతో వాళ్ళు రాబోతూ ఉన్నారు. ఇప్పుడు మీరు వేయబోయే ఓటు జగన్కు కాదు, మీరు వేయబోయే ఓటు మీ భవిష్యత్తుకు వేయబోతున్నారు, మీ పిల్లల భవిష్యత్తుకు వేయబోతున్నారు, మహిళా సాధికారతకు వేయబోతున్నారు, ఉన్నతమైన విద్యలు అందించే వాళ్ళకు వేయబోతున్నారు.
మీ పిల్లలకు మంచి భోజనం పెట్టే వాళ్ళకు వేయబోతూ ఉన్నారు, మీకు ఇల్లు కట్టించినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రికి వేయబోతున్నారు, పార్టీకి వేయబోతూ ఉన్నారు. సో మీ బతుకులు భద్రంగా ఉండాలి అంటే ఓటు జాగ్రత్తగా వేయండి. ఇంత సుదీర్ఘంగా ఓటు ప్రాముఖ్యాన్ని వివరించడం కోసం ఎందుకు అనంటే వాళ్ళు నెక్స్ట్ రాబోతున్నారు, కేజీ బంగారం ఇస్తాం, బెంజ్ కారు ఇస్తామని చెప్పి తప్పుడు హామీలు, మోసపు మేనిఫెస్టో తీసుకురాబోతున్నారు. కావాలంటే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో వాళ్ళది మీరు ఒకసారి చూడండి. ఇదే ముగ్గురు మోసకారుల గ్రూపు మీరు చూడండి. ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చనే నెరవేర్చలేదు. మీకు అనుమానం ఉంటే మీ బ్యాంకు పాస్బుక్లు బయటకు తీయండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ పాస్బుక్లో ప్రభుత్వం నుంచి ఎంత ఉందో లెక్కలేసుకోండి, సున్నా ఉంటుంది. పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ బిడ్డ పరిపాలనలో మీ బ్యాంకు పాస్బుక్లో ఎంత ఉందో చూడండి, లక్షల రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చి ఉంటాయి. పేదల కోసం ఆలోచించే వ్యక్తి మీ బిడ్డ, పెత్తందారుల కోసం ఆలోచించే వ్యక్తి చంద్రబాబు. అందుకే ఓటు జాగ్రత్తగా వేయండి. ఇంటికి వెళ్ళండి, మీ అవ్వ తాతలతో మాట్లాడండి, మీ బొమ్మలతో మాట్లాడండి, మీ భార్యలతో భర్తలతో మాట్లాడండి, మీ పిల్లలతో మాట్లాడండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళతో ఏం మాట్లాడదామని చెప్పి కూడా అనుకోకండి. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తీసుకోండి. వాళ్ళ స్కూలు ఎట్లా ఉందో అడగండి, వాళ్ళకు జగన్ మామయ్య ఏం చేశాడో అడగండి, అమ్మఒడి అందుతుందా లేదా అని అడగండి, రాగి జావ ఇస్తున్నారా లేదా అని అడగండి, మధ్యాహ్నం మంచిగా పౌష్టికాహారం పెడుతున్నారా లేదా అని అడగండి, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారా లేదా అని అడగండి, వాష్రూమ్స్ ఉన్నాయా లేదా అని అడగండి, ఇంగ్లీష్ మీడియం విద్య ఉందా లేదా అని అడగండి, టోఫెల్లో శిక్షణ ఇస్తున్నారా లేదా అని అడగండి, స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉన్నాయా లేదా అని అడగండి. పిల్లల్ని అడగండి, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోండి. మీ భవిష్యత్తుకు మీరు ఓటు వేయండి. ఎక్కడే కూడా అలసత్వం ప్రదర్శించకండి. మీరు ప్రదర్శించే అలసత్వం మీ భవిష్యత్తును, రాష్ట్ర భవిష్యత్తును అగాధంలోకి నెట్టివేస్తుంది. ఇటువంటి మోసకారుల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు చాలా క్లియర్ కట్గా తనకు చంద్రబాబు గారి గుంపుకు తేడా చెప్తూ ప్రజలనైతే ఎవరికి ఓటు వేయాలనే దాని మీద చైతన్యం అయితే చాలా గట్టిగానే చేశారు. అండ్ ఆ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అందరు అభ్యర్థులను కూడా జనానికి పరిచయం చేసుకుంటూ ఓటు వేసి గెలిపించమని చెప్పి అయితే రిక్వెస్ట్ చేశారు ప్రజలకైతే.